ఇప్పుడు నేను మ్యాంగో మిల్క్ షేక్ తయారు చేసి చూపిస్తాను, చూడండి. అండి, ఈరోజు నేను మ్యాంగో మిల్క్ షేక్ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా మ్యాంగో ముందుగా ఇలా పీల్ చేసుకోవాలి. మ్యాంగో అంతా పీల్ చేసుకున్నాక ఇలా ముక్కలు కింద చేసుకుని ఇందులో వేసుకోవాలి ఒక బౌల్లోని. ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు పంచదార కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాము చూడండి, మెత్తగా అంతా మంచిగా అయిపోయింది మ్యాంగో అంతా. ఇప్పుడు ఇందులో గ్లాస్ పాలు కూడా పోస్తున్నా. పోసి మళ్ళీ మిక్సీ పెట్టాలి. ఇప్పుడు చూడండి మంచిగా అయింది అంతానే. ముందుగా ఐస్ ముక్కలు వేస్తున్నాను గ్లాస్లోని. చూడండి మంచి స్మూత్గా వచ్చింది. మ్యాంగో అంతా మంచిగా పేస్ట్ అయిపోయింది. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. మ్యాంగో మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి.